మనుషుల మరణ సంఖ్య అధికంగా ఉంది. కరోనా వైరస్తో ఎంతమంది మరణించారో తెలుసా? ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఏడు లక్షల పదివేల ఆరు వందల ఎనభై ఒకటి. WHO ప్రకారం రెండు వేల ఇరవై మూడు మే నాటికి సుమారు ఆరు లక్షల ఎనభై ఆరు వేల నుండి ఆరు లక్షల ఎనభై ఏడు వేల మరణాలు. ఇవన్నీ కూడా కేవలం నమోదైన మరణాలు మాత్రమే. నమోదు కానివి ఇంకా ఎన్నున్నాయో. వాస్తవానికి ప్రపంచవ్యాప్తంగా కోటి మంది వరకు ప్రాణాలు కోల్పోయారని WHO చెప్తుంది. రెండు వేల ఇరవై రెండు నుండి రష్యా యుద్ధం మొదలుపెట్టిన తర్వాత రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో సైనికులు మరియు పౌరులు మరణాలు కలిపి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు సుమారు రెండు నుండి ఐదు లక్షల మంది వరకు ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మొదలైన ఇజ్రాయెల్ గాజా యుద్ధం వలన రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నాటికి యాభై రెండు వేల మంది చనిపోయారు. గమనించాలి, ఈ లెక్కలన్నీ కూడా కేవలం నమోదు అవ్వడం వలన తెలిసిన లెక్కలు మాత్రమే. ఇంకా వందల్లో వేలల్లో ఉండొచ్చు. ఉగ్రవాదం పేరుతో జరిగే హత్యలు మనకి తెలియనివి కావు. మన చిన్ననాటి నుండి ఇప్పటి వరకు జరుగుతున్న మారణకాండలు ఎన్నో. అంతా బాగానే ఉంది, ఇప్పుడే అందరూ మనుషులవుతున్నారు అనుకునే సమయానికి మతం పేరుతో చేస్తున్న ఉగ్రవాదం అమాయకుల ప్రాణాలను బలితీస్తుంది.
In Jammu and Kashmir
మన భారతదేశంలోని కాశ్మీర్లో జరిగిన సంఘటన, వాళ్ళు పలానా మతస్థులు కాదని దారుణంగా కాల్చి చంపారు ఉగ్రవాదులు. చంపే ముందు మతం అడిగి మరీ చంపారు. ఆ వార్తలు మీరంతా న్యూస్లో చూసే ఉంటారు. నేను మీకు చెప్పాలి అనుకుంటున్న విషయం ఏంటంటే, ఈ విధంగా మనుషుల్ని మరొక వ్యక్తి మీదకి రాజకీయం పేరుతో, మతం పేరుతో, ఇంకా అనేక విషయాలతో మనిషిని రెచ్చగొట్టి ఎదుటి మనిషిని చంపేవాడు ఎవరో తెలుసా? ఆ విషయాన్ని పరిశుద్ధ గ్రంథం మనకు చెప్తుంది. ఒకడు ఇలా మనుషుల్ని చంపడానికే పనిగా పెట్టుకున్నాడని, వాడెవడో ఎలా ఉంటాడో లోకానికి తెలిసింది. పరిశుద్ధ గ్రంథం ఏ విధంగా అయితే చెప్పిందో అదే పోలికతో వాడు మనుషుల్ని చంపుతున్నాడు. ఈ వీడియో చూడండి. మీకు ఈ వీడియోలో ఏదైనా కనబడిందా? ఏదో ఒక ఆకారం గుర్రం మీద కూర్చొని అలా పైకి వెళ్తూ మాయమైపోయాడు. మీరు చూసారా? ఇది ఎడిటింగ్ వీడియో కాదు, నిజం అని వచ్చిన వార్త. పది సంవత్సరాల క్రితం ఈజిప్టు గొడవల్లో కనపడిన దృశ్యం అది. మనుషుల మధ్య అల్లర్లు గొడవలు జరుగుతుంటే గుర్రం మీద కూర్చున్న ఆకారంతో ఉన్నవాడు వారి మధ్య నుండి అంతా సవ్యంగా జరుగుతుందని చూసుకుంటూ వెళ్తున్నట్టు కనపడింది. ఇలాంటి ఒక ఆకారం గురించి పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. ఇప్పుడు మనం ప్రతిరోజు చూస్తూ వింటున్న మరణాలు చేసేవాడు కూడా ఆ గుర్రం మీద కూర్చున్నవాడిలాగే ఉంటాడు. వాడి పేరు కూడా మరణమే. ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయము మూడో వచనం. ఆయన రెండవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని రెండవ జీవి చెప్పుట వింటిని. అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము బయలు వెళ్ళెను. మనుషులు ఒకరినొకడు చంపుకొనున్నట్లు భూలోకములో సమాధానము లేకుండా చేయుటకు ఈ గుర్రము మీద కూర్చున్నవానికి అధికారం ఇయ్యబడెను. మరియు అతనికి ఒక పెద్ద ఖడ్గం ఇయ్యబడెను. చూశారా, మనుషులకు చంపుకోండి అని చెప్తున్న వాడెవడో? ఎర్రని గుర్రం మీద కూర్చొని భూమి మీద శాంతి తీసేసి ఖడ్గం పట్టుకుని ఒక మనిషి ఇంకో మనిషిని చంపేలా చేస్తున్నాడు.